బాగుండే మరి ఒక కథ తర్వాతది అడవి నంతను పాలించే రాజుదే ముసలి సింహం కథ నివసించేంటి కుహ ఒక్కరోజు విక్రమసింహ ఎంతో బాధగా అడవిలో నడుస్తూ వచ్చెను నడుస్తూ నడుస్తూ నీరసించి విక్రముడు ఓపికలేక చెట్టు కింద కూర్చెనే కుందేలు ఆధారి గుండా వచ్చనో దానిని చంపుడగు రాగా తప్పించుకొనే అది పరగతి వేటాడలేక పోయినది విక్రముడు చింతిస్తూ

మట్టిలో అడుగులు గుర్తులు చూసి వెనక్కు వెళ్ళే ఏదైనా ఒక్క మృగం అక్కడ ఉండునని అనుకొనే అది వేచి ఉంటాను విక్రముడు చెట్టు చెట్టుచాడుగా మృగం వెచ్చువరగు చూడగా నక్కివుండే సమయం గడిచినా ఆధారిలో ఏ మృగం రాలేదు అప్పుడు విక్రమునికి ఒక ఉపాయం వచ్చే నేను ఇంకా చూడాల్సిన పనిలేదు ఏదైనా మృగం పట్టుకుండే రక్షించు కొనటూ ఏదైనా మృగం అడుపక్క ఉన్నదేమో కొందసేపటికి గుహలో ఉంటున్న జిత్తుల నక్క అక్కడి కొచ్చే గుర్తులు చూసే నక్క చిన్నగా నడుస్తూ గుర్తులు చూసి గుర్తు గుహలో పలి మృగం తిరిగి వచ్చుట చూసే തന ബുദ്ധിക്ക് പരീക്ഷ വെച്ച് ജിത്തുലനക്ക അനുകൊനെ നക്ക വെലുബല നിൽച്ച പിളിച്ചെ എവരു വച്ചാമൊന്നു പേര് സ്വീകരിഞ്ചിം ഉണ്ടാവോ നീവു ചൂടലേദാ മറക്കസാര ചപ്പു ജിത്തനക്ക വെള്ളു విక్రమోడు బెద్దగా చెప్పే నేనొచ్చింది నేన చూసా మాటలాడకుండా లోపలికిరా ఆలోపల నున్న సింహపు శబ్దమే అనితలచే జిత్తులనక బదుకు జీవుడ అంటు పరిగతే చూడండి జిత్తులనక బుద్ధి